ఈ ఎపిసోడ్ నెంబరు మరియు శ్లోకం నెంబరు ఇరవై ఆరు. ఈ శ్లోక పారాయణం వల్ల పోటీ పరీక్షల్లో మరియు కోర్టు కేసుల్లోనూ సర్వకార్యాల్లోనూ విజయాన్ని సాధిస్తారు. నమ్మకంతో భక్తితో పారాయణ చేయండి. తప్పకుండా మీకు జీవితంలో అన్ని విషయాల్లోనూ విజయం సాధించేస్తారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఇరవై ఆరవ శ్లోకం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారే అస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ.
అమ్మ సతీదేవి, శాశ్వతముగానున్న తల్లి, పతివ్రత మహాతల్లి. కల్పాంత సమయంలో జరిగే మహాప్రళయ వేళ బ్రహ్మదేవుడు మృతి చెందుతాడు, హరి విరమిస్తాడు, యముడు నశిస్తాడు, కుబేరుడు మరణిస్తాడు, ఇంద్రాది దేవ సమూహం కూడా కన్నుమూస్తుంది. ఆ మహాకల్పాంత కాలంలో నీ పతిదేవుడైన సదాశివుడు మాత్రము నీతో స్వేచ్ఛగా విహరిస్తున్నాడు. అది నీ పాతివ్రత్యం యొక్క మహిమ కదా అని శంకర్ల వారు ఈ తాత్పర్యంలో ఇచ్చారు. ఈ శ్లోక పారాయణ వల్ల దీర్ఘ సుమంగళితత్వాన్ని స్త్రీలకు లభింపజేస్తుంది. ఆయురారోగ్యాలు, అలాగే కోర్టు కేసుల్లోనూ విజయము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు విజయం పొందడానికి ఈ శ్లోకం మహా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ శ్లోకంలో తల దాగిన లలితా సహస్రనామాలు మహేశ్వర, మహాకల్ప, మహాపాంత మహాతాండవ సాక్షిని సతి అనే నామాలు. ఇక్కడ ఆచార్యుల వారు అంబికను సతి అని సంబోధిస్తున్నారు. సతి అంటే సత్శీలం గల మహాపతివ్రత. దక్షయజ్ఞంలో తన పతి గౌరవింపగా గౌరవించబడకపోవడం చూసి అట్టి ప్రదేశంలో ఉండటం పాపమని తలచి తనను తాను దహింపచేసుకున్న మహాపతివ్రత సతి. ఆమె భస్మమై భస్మమైపోయినట్లు కనిపించినా ఆమె నాశనం లేనిది. బ్రహ్మశక్తికి నాశనం ఎక్కడిది? నిరంతరం ఉండేది కదా సతి పతివ్రత. కాబట్టి ఆమె పతికి కూడా నాశనం ఉండడానికి వీల్లేదు. అతడు ఎల్లప్పుడూ ఉండేవాడే. ఆమె ప్రళయంలో నాశనం నాశనం ఉంటే ఈమె కూడా ఆ ప్రళయాగ్నిలో దూకి తనను తాను ఆహుతి చేసుకునేది. ఈమె మాంగళ్య బలం చేతనే ఆమె పతి కూడా మహాప్రళయం నుండి రక్షింపబడినాడు. ముకుంద బ్రహ్మేంద్రాది దేవతలు ఆ పాదములను అర్చిస్తూ ఉంటారని మనం ముందు శ్లోకంలో చదువుకున్నాం కదా. వారంతా గతిస్తున్నారు. పరమేశ్వరుడు ఒక్కడే ఆమెతో కలిసి జీవిస్తున్నాడు. అదొక్కటే అతడొక్కడే రక్షించబడ్డాడు. తన పాదాలను ఆశ్రయించిన వారు మహాప్రళయాగ్నిలో దగ్ధులవుతుంటే అంబిక ఉపేక్షాభావం వహించడం న్యాయంగా ఉన్నదా? వారి దేహాలు మాత్రమే దగ్ధమవుతాయి. జీ జీవి అంబికలో ఐక్యమైపోతుంది. దానికంటే ఎదురు చూడగలిగినదేమున్నది? కవిత్వానికి కావలసిన అవసరాలను ఆ మేధను అనుసరించి ఆచార్యుల వారు వారంతా నాశనమైపోతున్నారని ఇక్కడ వర్ణించారు. ఈశ్వరుడు ఒక్కడే అంబ మాంగళ్య బలం వలన మిగిలిపోతాడని చెబుతున్నారు. ఆమె పాతివ్రత్యం వల్ల మిగతా దేవతల దేహములు నశించినప్పటికీ ఈశ్వరుని దేహానికి కూడా ఆపత్తు లేదు. ఆయన శరీరం కూడా శాశ్వతమైనది అవుతుంది. వారు విడిగా కనిపిస్తున్నప్పటికీ వారిరువురు వైయక్తిక జీవితంలో ఒకే ఒక మహా జీవితం అవుతుంది. బయటకు పతిపత్నులనే రెండు దేహాలు కనిపిస్తున్నాయి. ప్రపంచ ప్రళయంలో ఈశ్వరుని ఈ భిన్నముగా కనిపించే శరీరానికి కూడా నాశనం లేదు. ఆ మహాప్రళయంలో పంచక్రియలను నిర్వహించే అధికారులందరూ కూడా నశిస్తారు. అంబిక తన లీలను విరమించిన దైవిక ప్రపంచానికి విరమింపజేస్తుంది. ఇక సృష్టి స్థితి సంహారాలు తిరోధానము అనుగ్రహం అన్న అన్ని విధ అన్ని విధులు అవసరం లేదు కదా. ఆమెకు పంచప్రేతాసనాసీన అని అన్న పేరున్నది. ఆమె ఈ పంచక్రియలను నిర్వహించడానికి ఐదుగురు అధికారులను నియమించి వారికి అధికార శక్తి ఇచ్చింది. ఆమె ఈ విధులను నిర్వర్తించాలనుకోకపోతే వారు ప్రేతలతో సమానం. ఒక పని నిర్వహించడం కోసం ఒక వ్యవస్థ ఏర్పాటు చేయబడుతుంది. పని అయిపోతుంది, వ్యవస్థను మూసివేస్తారు మూసివేస్తారు. ఇక కార్యకర్తల అవసరం ఏమిటి? ఎవరిళ్లకు వారు పోతారు కదా. ఇది ఇక్కడ అంతరార్థం. శ్లోక పారాయణ సమయంలో నైవేద్యంగా బెల్లం పరమాన్నాన్ని సమర్పించాలి. ఈ శ్లోకాన్ని రోజుకు వెయ్యి సార్లు చొప్పున కానీ అరవై రోజులు జపిస్తే ఎక్కువగా సమస్యలున్న వారికి ఆ సమస్యలు తీరుతాయి. సకల కార్యాల్లోనూ విజయం లభిస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. దీర్ఘసుమంగళీ భవత్వం కలుగుతుంది. భర్తలు భర్తలు తెలియని అనారోగ్యాలతో బాధపడుతుంటే ఈ శ్లోక పారాయణం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుపడి అనారోగ్యం తొలగిపోయి దీర్ఘాయుష్మంతులు అవుతారు. నమ్మకంతో భక్తితో పారాయణ చేయండి. తప్పకుండా మీ ఫలితం లభిస్తుంది. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.